అనారోగ్యంతో మరోసారి ఆసుపత్రిలో చేరిన ఎమ్మెల్సీ కవిత. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. వైద్య పరీక్షల కోసం ఆమె చేరినట్లు బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. ఢిల్లీ మద్యం కేసులో దీర్ఘకాలం పాటు తిహార్ జైల్లో ఉన్న సమయంలో ఆమె ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. అప్పట్లో ఆమె చికిత్స తీసుకున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి ఆమె అనారోగ్య సమస్యతో నేడు ఏఐజీ ఆస్పత్రిలో చేరారు. సాయంత్రానికి వైద్య పరీక్షలు పూర్తికానున్నట్టు చెబుతున్నారు.